లేకపోతే నీ లెక్క క్రోసానికి కుక్కల పొట్టుకుంటారు.
అంతేనా?
అగో అప్పుడు మనకనే నేను తల్లి వేయాలి బోలాలు వేసిండ్రు. తల్లికి మనకనే మైల పత్రం ఇచ్చి మారు పత్రం కట్టినారు. మరి ఇద్దరు బిడ్డల తర్వాత చక్కని కొడుకు జన్మించిండమ్మా. కొడుకు మీద మనకి వరకనే రుణవందన చేసినారు. తల్లికి తల మారవన్నరే అమ్మా.
వానే
రామ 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 రామ
రామ రామ రామ రామ రామ
రామ రామ.
రామ రామ
తల్లిలో అడిగిత్తరాట రామ రామ రామ.
రామ రామ
తల్లిలో అడిగిత్తరాట రామ రామ రామ.
రామ
రామ
ఎల్లిగడ్డ ఓ రామ రామ రామ
రామ.
తల్లినోడి రామ రామ రామ
కొడుకుని ఎత్తుకోని రామ రామ రామ.
కొడుకును ఎత్తుకోని రామ రామ రామ
మా దొరసాని వేదికైన రామ రామ రామ.
దొరసాని వేడికైన రామ రామ రామ
అయ్య వాళ్ళు చేరవత్తరాట రామ రామ రామ.
వాళ్ళు ఏరవత్తరాట రామ రామ రామ
అమ్మ ఏమిటమ్మ కన్న తల్లి రామ రామ రామ.
ఏమిటమ్మ కన్న తల్లి రామ రామ రామ
నీకు చక్కనాగ కొడుకు కలిగ రామ రామ రామ.
నీకు చక్కగా కొడుకు కలిగే రామ రామ రామ
కొడుకును బాబకిచ్చిందమ్మో.
అయ్యో రామ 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 రామ.
నాయనా అమ్మ నీ గర్భాన చక్కని మొగడు జన్మించిండవ్వా.
ఏ పోరి మొగడు కాదు కానీ మొగడు
ఆ గదే మొగ పిల్లగాడు అనవచ్చనే మొగడైతాండు.
ఆ నత్తి కూడా.
అయ్యో తల్లి, నీ ఇద్దరు బిడ్డల తోడ చక్కటి కొడుకు కావాలని కొల్లారు మల్లగడ్డి కోడి దేవతల పోయి ఎత్తని గరవాన చక్కటి కొడుకు పుట్టిందన్నరే అవ్వ.
ఆ
మరి తల్లి మైల పిల్ల మైల రెండు వందల వాదనడు పుట్టిన ఒక కొడుకును కన్న తల్లి ఒడిలోని వేసిండు. మరి కొడుకును చూడబోతే ఎంత ముద్దుగా ఎంత అందంగా చంద్రవేడ కళ్ళు సూర్యవేడ కళ్ళ కొడతన పొడిసే పొద్దు వంకమని పిల్లగానికి వంకలేక పాయనవ్వ.
ఎందుకురా అన్నీ రింపు కాదు.
కొడుకును అడ్డ బాబ కట్టింది సంబరపడుతుంది తల్లి సుందరిదేవిరా.
ఎందుకు రింపుతారు?
అయ్యో అరే సిరులకించేటి నీ నవ్వులే మణి మాణిక్యాలు. అమ్మ చీకటి వెలగని పాప కన్నులే మనగని దీపాలు.
తిరుడొలగించేసి నవ్వులే మణిమాణిక్యాలు.
అరే సిరులకించేటి నీ నవ్వులే మణి మాణిక్యాలు.
అమ్మ చీకటి వెలగని పాప కన్నులే మలగని దీపాలు. బిడ్డ నిన్ను కూడా పోత ఎంతో ముద్దురా. అయ్యా కళ్ళే కలియ రేకులు పండ్లే పడతా రేకులు.
చీకటి వెలగని పాప కన్నులే మలగని దీపాలు.
అయ్యా జాబిల్లి జాబిల్లి లాల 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 లాల. అయ్యా ఎడవ సంకారి ఎసినాది ఎడవ తాని పాయమా దాసి ఏడుతాడు నా కొడుకు ఏడుతాడే.
ఓ ఏందమ్మా ఏడుతాన్నారమ్మా? ఈ వంకాయ కూడా ఆడోళ్ళు మందిరా సౌతులై కళ్ళు ఎత్తుంటివా
ఇదివరకే జిట్టు తగిలిందా?
చిట్టి తలగవచ్చు దిష్టి అవ్వా.
అంతేనా? ఎట్లా తిత్తరే?
జుట్టుతోటి కుళ్ళతోటి
ఎంటికలతోటి ఎంటికలతోటి. దాసి అయినా ఏడుతాండే.
అయినా ఏడుతానా అమ్మా? బుక్కడాన్ని పాలి అమ్మా, పాలి తూకుంటాడు.
పాలి తూకుంటాడా? సరే ఇస్తా పట్టు.
ఓ రెండేళ్లతోటి ఒత్తి పట్టు ముక్కుల పడితే లేకపోతే.
అబ్బో అనుభశాలి.
దోమలు
అయ్యా ఎడవసారి మాయమయ్యా బిడ్డకల్లా విచ్చరే.
అన్ని దోమలే పడ్డాయి. అబ్బా కరెంట్ పోయినందుకు వామ్మో.
అయ్యా ఎడవ నుంచి కన్న తల్లి కొడుకుని పోతున్నరా. అయ్యా కుడుతాని మాయమయ్యా కొడుకు కల్లా విచ్చరో.
ఏ ఏంద్రా ఇవన్నీ?
అరనాడు
ఏం కాదు బిడ్డ, చూడు వచ్చినప్పుడు
మరి ఆ కొడుకును సాదుకోంగ పెంచుకోంగ ఐదు రోజులు అంటే నీళ్ళు పోసిన తొమ్మిది రోజులు నా ఇంట్లో కంట వచ్చిన పదకొండు రోజులు పులివైన కొమ్మ తెచ్చి పురుడు మైనడు వాపిల్లే.
పదకొండు కారే చూడు.
మరి పదొండు పదకొండు ఇరవై ఒక్క రోజు ఎప్పుడు దగ్గరికి వచ్చింది నా కొడుకు పేరు ఘనంగా పేరు పెట్టుకుంటే బట్ట వల్ల బ్రాహ్మణుల ఊళ్ళో ఉన్న లోకల పిలిపిస్తున్నది కాతల్లి సుందరది ఏమైనా. అయ్యా ఇళ్ళకి ముగ్గు పెట్టి ఇంత మల్లెలు దంచరా. అయ్యా భర్త వచ్చే రాకడాకు ఎదురు చూస్తాయుందో.
అమ్మ రాజమేలే రాజులమ్మ కత్తీరు బంధు పెట్టి భ్రమనిల్లా వేడిగా భ్రమణాల వేడికైనా రాజభర్త ఉండే.
బాబా.
జాబిల్లి జాబిల్లి
రాజా తిరుపతి బ్రాహ్మణులకు రానవచ్చిండమ్మా. అనుకున్న ప్రకారం ఆడపిల్లలు కోరుకున్న ప్రకారం నా గర్భాన కొడుకు పుట్టిన ఇప్పటి పద్దెనిమిది రోజులు నా కొడుకు పేరు కొండన పండగ ఎత్తనన్నాడా. నా పెద్ద బిడ్డ అత్తగారింటి కాడ ఉన్నది.
ఏయ్
పెద్ద బిడ్డకు అల్లుడు ఉత్తరం రాసి అల్లుని రిటర్న్ రప్పిస్తానన్నాడు.
ఏయ్ దానికి రమేష్
అటువంటి పూలసేన నగరమే అటువంటి అల్లుడా క్షత్రియ రాజ బిడ్డ అరణవ్వా
రాజు
బిడ్డ నా గర్భాన కొడుకు పుట్టి నీకు తమ్ముడు వచ్చింది బిడ్డ.
అయినా
అల్లుడా క్షత్రియ రాజ నా బిడ్డ కోరుకుని లోపల పోతుంది.
ఉన్నది కదా లాగు. ఆగర్లు ఎవరు రెండు అది తెచ్చిపోలేదా మరి?
గుట్టరాని కడముళ్ళు మన కొడుకు పుట్టి నీకు తమ్ముడు వచ్చిన బామ్మ వచ్చిందమ్మా. బామ్మ వెళ్ళి పోదామన్నాడా. గుర్రం వేసుకుని క్షత్రియ రాజు ఆ తల్లి అరణవతి అటువంటి ఎక్కడ వచ్చింది సుందరశీల నగరం వచ్చిండు. వచ్చిన బిడ్డను అల్లుని ఎదుర్కొని వేడుకుని లోకిలి తెప్పిండు.
మంది మంది
పందరు కట్టి పందిరి పెట్టి నిమ్మలు కొట్టి నీళ్ళు వేసి ఆకాశం పోతుంది కదా.
ఏయ్ కూర్చో చిట్టెక్కు.
పక్కన పందిరి కింద ఒక బంగారు తొట్టె కట్టిండు. బంగారు తొట్టెల బారణ వండబెట్టిన కొడుకు దశ ఒక్కరం కడపయ్యాలి కదా. కాకరణ మాదిగ మాల కమ్మరు కుమ్మరి గుళ్ళ కురుమ చాలా సాకర తప్పణ లోకొచ్చి అన్నం తినిపోమ్మన్నాడు. నా కొడుకు పుట్టే సందర్భంగా నా కొడుకు పేరు నా నోటి పెట్టుకోండు. జన్మనామం చూసే పెద్దలు రావాలన్నాడు. నువ్వు తప్పకుండా నూట ఒక మంది బ్రాహ్మణులు పిలువనంపిండు. అన్న వేదం తెలిసిన బ్రాహ్మణయ్య పద్దెనిమిది అరకట్ట పాలన తిరగడిగింది. రాజా, ఆడవిల్ల అమావాస ముందు పుట్టాలి, మగపిల్లగాడు పున్న ముందు పుట్టాలి.
వాళ్ళందరూ తాగేసారు.
అమావాస ముందు ఆడవిల్ల పుడితే ఒక సంవత్సరాలు, పున్న ముందు కొడుకు పుడితే బాగుంటుంది అంటారు. జన్మనామా భట్టాల
ఊకో.
వాళ్ళ తోడనైతే ఒక కొడుకు పుట్టడా. బాలల వల్ల పుట్టేటప్పుడు రక్తములో పడుతుమినాడా.
మరి చూడు ఎట్లా వస్తుంది అన్నట్టు.
ఆ కొడుకు వల్ల పేరునైతరా రక్తబేల మల్ల రాజవందరా. రక్తబేల మల్ల రాజవందరా బ్రాహ్మణులు పేరు పెట్టినారా. రామ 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 ఓ రామ అయ్యో
అయ్యో పడతా అంటే గాడు.
కొండంత పండు ఎత్తున వచ్చారు మనం నాకు అవతారం భోజనం ఇచ్చే ఎప్పుడు వెళ్ళగొట్టిండు.
ఏందిరా?
బిడ్డ అల్లుడు తయారైతుంటే అల్లుడు బిడ్డకి వచ్చిన అల్లుడు ఇచ్చేంత
ఓ మూడు రెండు గంటల దాకా అయ్యేది, ఒకటి దాకా అయ్యేది.
బావా తెల్లారిన.
నాలుగు గంటల దాకా చెప్పు, నాలుగు గంటలు ఏమైందమ్మా? నాలుగు గంటలు
నాలుగు గంటల చెప్పు. అది సౌతి అది ముక్కిచ్చింది అప్పుడే అంటే ముక్కిచ్చింది మునుం పట్టింది.
అయితే అది
అది పద్ధతి.
ఆమెకు నచ్చలే.
ఓగా అని పిచ్చి పూలు కట్టినావు కదా.
దాసి ఒక పాట పాడే, పాట పాడే ఒకటి.
ఎవరు ఇవ నాకు పాటలు రావు మాటలు రావు, కానీ పాటలు మాట్లాడితే పది మందికి పోయొచ్చు.
ఏంది దాసి,
ఏంది?
పది మందిలో పోయి సమాధానం
ఈ ఊరోళ్ళందరూ అంటారే ఏక పొల్ల మంచి మంచి పాటలు పాడుతుంది, దాంతో పని పోతే పనికి పోయినట్టే అనిపించది.
ఏమంటారు? ఏ
ఆ పత్తేలు వేనా పత్తిగలు వేనా నాటే వేనా మంచి మంచి పాటలు పాడతావట కదా.
మంచి మంచి పాటలు పాడు.
ఆ పని అంతా నీ పాట మీద పోతుందట.
అట్టిగానే తీస్తే రాగం తిప్పుతే రోగం పోయి అనుకో.
కోయిల కూర్చున్నట్టు కూస్తావట కదా.
ఇక్కడ ఉన్న వాళ్ళు కాదు, నీ పాట పాడితే ఇక్కడ ఉన్న వాళ్ళు కాదు, ఇంటికాడ వన్నోళ్ళు లేచి రావాలి ఆ పాటని.
నేను పాట పాడితే ఇంటికాడ వన్నోళ్ళు రాకుంటే ఇక్కడ ఉన్నోళ్ళు పోకుండా చూడు.
అంతేనా? పాట పాడన్నా
ఆ లేచినా పోకుంటారు.
డోలు కొట్టాడా? ఇక దంచుకో. ప్లాస్టిక్ డోలే కొడతా, దాన్ని ఎప్పుడు కొడతారా బాడుకావు?
నిన్ను నాకు మడత పెట్టి చంపుతా అనుకుంటా పొట్టి కూడా.
అంతేనా? రేపటి కొడతావు చూస్తా.
ఒకటి వాడే.
లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలి లాలి. ఓరి వారి, మేము కుర్రవాళ్ళం కాదురా.
ఓ కొద్దిగా ఎర్రగున్న వాణిలు అమ్మడాలి అనుకున్నాం మేము.
ఇక అయితే ఇది ఒక్కదైతే లమ్మడి. లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలి శ్రీరామ శ్రీకుల్లాల్ పొన్న కాకరలో లాలి.
ఎరాజు పెట్టిండు ఈ పూల తోట, చికాకు పెట్టిండు శ్రీరాముల వారు. మీ అత్త వత్తంది పోతావా బిడ్డో,
పొంగింది.
అత్తకు నాకైనా అసలే పాడాది. మీ మామ వత్తండు పోతావా బిడ్డో, మామకు నాకైనా మాటలే లేవు.
కొంగెట్లేస్తా.
పోతావా బిడ్డో, మొగనికి నాకైనా మొగ సూపులు లేవు.
అందరు వద్దు.
అతగాడత్తండు పోతావా బిడ్డో,
అన్నట్టు పొచ్చులు బాగా పడుతుంది.
అవని భర్తలైతే సద్ది గట్టి తాగలోరు
ఓ కర్యముండ రాని అమ్మ అత్తవు నీకు అసలే వాడవే, మామకు నీకు మాటలే లేవే, మొగనికి నీకు మొగ సూపులే లేవే, గా మిండెడత్తర పోతానంటాను
లేవు. నీకేమరకవ్వా మిండని ఉంచుకో ఉంచుకో నువ్వు, నీకు తెలుస్తుంది.
ఉంచుకుంటే తెలుస్తుంది నీకు.
ఉంచుకుంటే తెలుస్తుంది నీకు.
అంతేనా?
ఉంచుకోవాలంటే ఏడు శుక్రవారాలు ఒక పొద్దు పడితే మిండెడు దొరుకుతాడు, అట్టిన దొరుకుతాడు.
ఏడు శుక్రాలు ఒక దిక్కు అత్త దిక్కురాల ముండా,
ఒక్క పొద్దు పడితే దొరుకుతుంది.
దానికి అనుభవం.
అరే దాసి వాళ్ళ పాటలు మంచిగా లేవు ఇప్పటికప్పటికన్నా మొన్న మెచ్చునాటనే అమ్మ. లవణ ప్రవణ శ్రీ శైలావాస జోలాలి జో జో ఊరు గోర రక్త శీల జోలాలి
వాడి వాడి పందాల పోరగాళ్ళు.
వంగు
లవణ ప్రవణ శ్రీ శైలావాస జోలాలి జో జో ఊరు గోర రక్త శీల జోలాలి జో జో
చూస్తాండే కాసుకో.
ఎంత చదువుకున్న శీలాబాల జోలాలి జో జో నిరుపమాన సర్వశాస్త్ర జోలాలి జో జో
వంగులంటే వంగు.
అరే ఉత్తరాది వంశాతీర
తెలంగాణ మొత్తం బయట ఉంటుంది.
తెలంగాణ తెలంగాణ మొత్తం బయట పెడతా.
ఇప్పుడు కాదు,
అయ్యో మొగళ్ళు ఇద్దరు మొగళ్ళు ఉన్నారు.
ఇప్పుడు కానీ గట్టిగా ఉంటుంది.
ఆగు.
ఏ ఊక మాక నువ్వు
గమని
నేను చెప్పేదాకా
మాకత్తి ఎప్పుడు కాడికి వచ్చినావు?
అమ్మ సుందరాది వంశాదీరా జోలాలి జో జో ముద్దులయ్యా మోహనంగా జోలాలి జో జో.
అంటే వన్ వన్
అమ్మ ఆడబోయి నాయి కొడుకు జోలాలి జో జో అంగి వారే దూరమ్మ జోలాలి జో జో.
ఉన్నాడు ఉన్నాడే పన్నాడు. ఆ లోపలికన్నా తోలిరాపో. అలా
ఏమైతుంది అట్లా వంట అసలు వస్తలేడు.
అమ్మ కొండపోయి పోయి రమ్మ జోలాలి జో జో బొమ్మల్ల దాసురమ్మ జోలాలి జో జో.
వాడు తలకాయ కింద అంటే నాడు ఇంట్లో పొమ్మను. నువ్వు
కొడక కానుగా ఏలో ముద్దు జోలాలి జో జో కంటెల్లో ముద్దు కొడక జోలాలి జో జో.
మీ అత్త అటు పోయిందారా?
అరే కన్నవారి సంకాన జోలాలి జో జో నా కొడుకు ముద్దురవ్వ జోలాలి జో జో. కొడక మానుగా ఏలో ముద్దు జోలాలి జో జో మాటల్లో ముద్దు కొడక జోలాలి జో జో. అవ్వ జ్ఞానవారి సంకాన జోలాలి జో జో నా కొడుకు ముద్దురమ్మ జోలాలి జో జో. ఆ కన్న తల్లి ఈయన తొలకలున్న తొట్ట కట్టుకున్న తొట్టలున్న కొడుకును వేసుకుని లాలి పడలు జోలవాడలు ఏనాడు వాడిందోనే అవ్వ. ఆ కొడుకు ఈయన మాత్రం లాలి పాటలు జోల పాటలు ఏనాడు వాడిందో ఆ కొడుకును సాదుకుంటే పెంచుకుంటే నా కొడుకు అంటే నాకు ఎక్కువ, నాకంటే నా కొడుకు ఎక్కువ ఇవ్వరు. నా కొడుకే నాకు రాజ్యం, నా కొడుకే నాకు దేశం, నా కొడుకే నాకు ధనధాన్యం అనుకున్నది. అయ్యా కొడుకును దత్తా ఉన్నారమ్మా రామ రామ. అయ్యో కొడుకును దత్తా ఉన్నారమ్మా రామ రామో. అయ్యా రోదాన రోజునమ్మా అమ్మ రారా. అయ్యా సాధంగా పెంచంగానమ్మా రామ రామో. సాధుకొంగ పెంచుకొంగ అంటే ఆ కొడుకు నిలవార పొద్దు కడతాంది. నిలవారం కొడుకు పెరిగిండట. ఆ రాజున్న ఈయన మాత్రం అల్లుడు వెళ్ళిపోయిన మాత్రం రామరామని రాజ్యం వెళ్తాను. ఆ చిన్న బిడ్డ కరణమను దుసిముడుసు కొప్పేసి బల్లల్లో సాగుతున్న కన్న తల్లి సుందరిదేవి. ఆ పెద్ద బిడ్డ ఈయన మాత్రం అరుణావతి దేవి ఇంటి పని వంట పని ఎత్తదిలో ఇలా సుందరిదేవి ఉన్నదట. ఆ కొడుకు కడుపు నిండా పాలిచ్చి తొట్టులో కూడా వంటకు పెట్టింది. అయ్యో నా పెద్ద బిడ్డ ఇంటి పని వంట పని ఎత్తంది, నా భర్త కచ్చిరి కంచెలు ఇంటికి వచ్చే సమయం అంది, నా భర్త వచ్చే వరకు అన్న శాఖలు తయారు చేస్తా, నా బిడ్డ ఒక తీరంలో ఇళ్ళ పని ఎత్తంది అనుకోని ఆ కొడుకుకేమో కడుపు నిండా పాలిచ్చి తొట్టులో వంటకు పెట్టి బిడ్డ బేటి కాదనే అవ్వ.
రామ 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 రామ. అయ్యో రామ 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 రామ.
ఏంది
అయ్యో కన్న తల్లి సుందరదేవి రామ రామ. అయ్యో బాలయ్యో వెళ్ళరాదా రామ రామ. అయ్యా వంటశాల గది వేడికి రామ రామే. అయ్యా గా తల్లి వద్ద ఉన్నదా రామ రామ. వంటశాల గది వేడికి వత్తంటనే అవ్వా. కుడి ప్రాణం రేపి కడపయ్యుదరి కాల కడపవుదరయ్య వంగని అవ్వా. తొట్టెల్ల ఉన్న కొడుకు క్యావు క్యావని క్యారోదన పెట్టిండురా అయ్యా. అయ్యా క్యావన్న కోదనమ్మ రామ రామ. అవ్వ కన్న తల్లి శివన పెట్టే రామ రామ. క్యావన్న కూతురు కన్న తల్లి శివన పెట్టింది అవ్వ. ఊరి కొడక రక్కసీర మహారాజా, నీ మీద ఎలక దొరికిన పిల్లి దొరికిన కొడుక ఎందుకంటే ఎడతన్నవు నాన్న ఇప్పుడే కడుపు నిండా పాలిచ్చి తొట్టులో వండుకోబెడితే అయ్యా. మరి ముందు పోయే కన్న తల్లి వెనక తిరిగే వరకు కాళ్ళల్ల కడప మీదుగా కన్న తల్లి ఎడ సుందరదేవికి అయ్యా.
గాలే పోతారే అయ్యా.
మరి ఎడమ కాలి మీదికే ఎడమ తల్లి సుందరవ్వ సుందరవ్వ
నా తల్లి సుందరవ్వ సుందరవ్వ
లేతవంటే లేవరాదు గా తల్లికి,
లేదమంటే రాదు నా తల్లికి,
నడతవంటే నడవరాదు భగవంతుడా.
నడమంటే రాదు భగవంతుడా,
అయ్య కాళ్ళు రెక్కలు లేని తల్లి కామయ్య పక్ష
కాళ్ళ
ధరణి మీద చూడవమ్మా ఓ దేవుడా,
చూడవమ్మా ఓ దేవుడా.
ధరణి మీద చూడుగా కన్న తల్లి అవ్వా. ఈ ఎర్రబోరి నడ్డు తల్లి బొర తల్లి లేద్దామంటే లేవత్తలే, నడతామంటే నడవత్తలేదు అయ్యా. ఓరి కొడకా, నీ మీద ఎలక దొరికిన పిల్లి దొరికిన నాన్న ఎందుకంటే ఎడతన్నావు కొడకా. ఓరి కొడక, నీకు ఏ కట్ట వచ్చింది, ఏ బాధ కలిగిందిరా అయ్యా. అయ్య చంటి పిల్లలెక్క చూడు ఓ దేవుడా,
రెండు పిల్లలు ఓ దేవుడా,
తొట్టవేడికైన తల్లి వస్తున్నదే,
వేడికైన తల్లి వస్తున్నది,
తొట్టవేడికైన తల్లి వస్తున్నదా.
వేడికైన తల్లి వస్తున్నదా,
అయ్య తొట్టెలున్న కొడుకు నమ్మ ఎత్తుకుంటదో అయ్యా ఒక్కరే కాపు కొడుకు లేవు కూడా.
తోటలున్న కొడుకు నల్ల
ఒక కాకు కొడుకు లేవోడా
అయ్యో జారిపోయి ధరణి మీద పడుతున్నడే,
దారిపోయి ధరణి మీద పడుతున్నడే,
జారిపోయి ధరణి మీద పడుతున్నడా.
దారిపోయి ధరణి మీద పడుతున్నాడా,
కొడుకు మీద ఒరిగినది కాతల్లిరా.
కొడుకు మీద ఒరిగినది కాదల్లిరా,
అయ్యో కొడుకు కన్న కొడుక ఓ నాయనా, అయ్యా నా కొడుక రక్తశీల రక్తశీలో, అయ్యా కొడుకు కొడుకు రాని అవ్వరారా,
అయ్యో కొడుకు కన్న కొడుక ఓ నాయనా, నా కొడుకు రక్తశీల రక్తశీల, కొడుకోల కొడుకులాని అమలాలా,
కొల్లాడి బండ్లు కూడా కట్టుకోరు,
కోలారి బండ్లు కూడా కట్టుకోను,
కోటి దేవతల పూయ నేను ఎత్తే.
కోటి దేవుల పూజ నేను చేస్తే,
అయ్యో ఒక్క కొడుకును కన్ననవ్వా అవ్వరారా,
ఒక్క కొడుకును కన్ననవ్వా అమలారా,
కొడుకు వీరి ప్రేమలల్లా తీరబాయే, నాకు కొడుకు వీరి భ్రమాలల్లా తీరబాయే.
కొడుకు మీద ప్రేమలల్లా తీరపాయే, కొడుకు మీద బాధల్లా తీరపాయే,
అవ్వంట విలువ లేదు నా కొడుకురా, అవ్వ నాశ తీరలేదు ఓ దేవుడా.
నా వంట విలువ లేదు నా కొడుకులా, నా ఆశ తీరలేదు ఓ దేవుడా,
అయ్యా బాబంట విలువ లేదు నా కొడుకురా,
మా వంట విలువ లేదు నా కొడుకులా,
అయ్యా నా యొక్క భ్రమల కూడా తీరబాయే.
నా యొక్క భ్రమలు కూడా తీరపాయే,
అయ్యా నా కొడుక రక్తశీల ఓ నాయనా,
నా కొడుకు రక్తశీల ఓ నాయనా,
ఓరి కొడక రక్తశీల రాజ నీ దగ్గర వత్తంటే కొడక నాకు ఎడమగారి. అయ్యా నా ప్రాణం వెళ్ళిపోతే ఓ నాయనా, అయ్యా నువ్వెట్ట పడతావు కొడక ఓ నాయనా.
నా ప్రాణం వెళ్ళిపోతే ఓ నాయనా, నువ్వెట పడతావు కొడుకా ఓ నాయనా,
అయ్యా పసి పిల్ల కసి గాయము నువ్వున్నవా,
పది పిల్లల కంటే గాయం నేనున్ననా,
అయ్యా పొద్దు ఒడిసిన కాడ నువ్వున్నవు కొడక, నీ పొద్దు ఎప్పుడు ఊగవాలే ఓ నాయనా.
ఎప్పుడు కొడితేన కాడా నువ్వున్నవా, పొద్దు ఎప్పుడు పోతావాలే ఓ నాయనా,
అయ్యా అవ్వ ఉన్న నల్లు పువ్వు అన్నారు కొడక,
అవ్వ నాలుగు అన్నారు,
అయ్యా అవ్వ పోతే పువ్వ కరవు కన్న కొడక,
అవ్వ కడగ కన్న కొడక,
అయ్య పాలు ఒడిసిపోతే పాశం కరవన్నరే.
బాధపడితే పోతే పాదం కలవన్నరే.
ఓరి కొడక పాలు ఒడిసిపోతే పాశం కరువురా, నువ్వు పొద్దుకే సరళ పాలీకిద భర్తవు కొడక, పొద్దుకు మూడు వందల మాడగంటది భర్తవు కొడక, పొద్దుకు రెండు వందల తాన పోతే భర్తవురా అయ్యా. నా ప్రాణం వెళ్ళి పేరంగ కొడుక నిన్ను ఎవరి చేతులు పెట్ట ఎవరి కాళ్ళు మొక్కాలరా అయ్యో. నా తోడ పుట్టినోళ్ళు కొడక నాకు అక్కడి ఎల్లల్లో ఉండే వడికేనానా. ఓ సెల్లెలా నా ప్రాణం పోతుంది సెల్లే, ఓ అక్క నా ప్రాణం పోతుంది అవ్వా. ఇక నా కొడుకు బయలు అవ్వని అయ్యా పిల్లల కాళ్ళ మీద నేనెత్తునా,
పండుకోపో, ఇంట్లో పండుకో, పండుకోపో.
పిల్లల మీద నేనెత్తునా,
నేను అక్కడ ఎల్లళ్ళు కూడా లేవాయలే.
అరే ఎట్రా
అక్కల ఎల్లలు కూడా లేవాయనే,
అవ్వ నా మన్ను మన్ను అయ్యో
మీద
పుడక మీద దుమ్ము వయ్యా అవ్వలారా,
ఉడక మీద దుమ్ము
ఎవరి కాళ్ళు మొక్కవాలే భగవంతుడా,
రాదు.
మొక్కవాలే భగవంతుడా,
నేను ఎవరి కాళ్ళ మీద ఎద్దు ఓ నాయనా,
ఎంత అయితే టైము? అవునా?
ఎవరి కాళ్ళ మీద ఎద్దు ఓ నాయనో, కొడుకులు కొడుకులంటే అవ్వలారా, అయ్య కొడుకు వీధి కొరికే నాకు తీరపాయే, అయ్యా నా ప్రాణము పోతుంది ఓ దేవుడా, నా ప్రాణం పోయేదట్టు ఉన్నది రాయ్యా.
అదేందో వాళ్ళు రానే వచ్చారు మంచిగా.
నా భర్త ఏ తోవన వత్తడు, ఏ దారిన వత్తడు, నా పిల్లలు తీసి నా భర్త చేతులు పెడతాడు, ఏగిలి బాగిలు చూస్తుంది అవ్వా.
అయ్యో దేవుడా,
అమ్మ రాజమేల రాజకమ్మ భూదేవుడా,
అందరు కొట్టపోతాను.
రాజవేల రాజుకమ్మ ఓ దేవుడా,
రాజమేల రాజకమ్మ భూదేవుడా,
రాజవేల రాజుకమ్మ ఓ దేవుడా,
ఎడబట్ట వాగటీలు ఏమ జరిగినా
ఇలా పట్టవాడీలు ఏమి జరిగినా
ఇంటి పైన ఊరుతున్నా రాజకమ్మ,
కురిసిపైన కూర్చున్న రాజుగైనా
కొడుకన్ను వదలబట్టే రాజుగా,
కుడి కన్ను అదరబట్టే రాజుగా
ఎడవాన పల్లి కూడా వనకబట్టనా
ఎడవాడ మళ్ళీ కూడా వనకబట్టనా.
దేవుడా. కాడా
భార్య కళ్ళల్లో ఏమను కనబడ్డా కాంతిని కుర్చీ బయట కూర్చున్న కారాజు
కుడి కన్ను అదురుతుంది, ఎడమ పళ్ళు వలుకుతుంది. అయ్యా ఇది ఏమి చిత్రం అంటాడు రాజులా,
ఏమి చిత్రమంటాడు రాజురా,
లబలాభ మొత్తుకుంటా ఉరికత్తడమ్మా,
మోతుకుంటా ఉరికత్తరమ్మా,
అల్లుణ్ణి ఎంట పెట్టి వస్తున్నాడా,
అల్లుణ్ణి ఎంత పెట్టి వస్తున్నాడా,
మూడు తపాల కలిగి రానబట్టినాడే,
మూడో బాలకడికి వచ్చినాడే,
ప్రాణాలు వేడిగల్లా ఉరికత్తడా,
రవాణాల వేడికల్లా ఉరికత్తడా.
దబ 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 ముత్తుకుంటలో గిల్ల ఉరికత్త వరకు శ్రీమంతి అరుగుల పైన భార్య చిన్నపోయి కూర్చుంది. బిడ్డలుగా చూట ఉన్నారు. ఆ కొడుకు కాబట్టి కాకుండా పెడతాండే అమ్మా. దబ దబ కట్టి భార్య తల మీద చేయి తలనకి చక్కగా గదిలో కింద చేయి పెట్టి భార్య తలడా పట్టిండే అమ్మా. అమ్మా ఎలుగండ పడ్డయమ్మా భార్యకు
ఎలిగల్లు పడ్డయమ్మ భార్యకు,
ఏరేరు చూపులల్లా
ఏరేది సోపులల్లా దోస్తున్నడా.
ఓ బాబా సుందరదేవి ఓ బాబు,
బాబా సుందరదేవి ఓ బాబు,
నా భార్య
బాబా
దేవి నా భార్య
అయ్యా నీకేమి అనిపిస్తుంది ఓ బాబు?
నీకేమి అనిపిస్తుంది నా భార్య?
అయ్యా నేను రాజ్యం ఏలుతంటే ఓ బామా,
నీవు రాజ్యం ఏలుదంటే ఓ బామా,
నాకు ఏనుగుల చక్రములు ఎదురాయి.
నీవేమో చక్రములు ఎదురైనవి.
నీ ఇంటికి వచ్చేవారకమ్మా ఓ బామా,
ఇంటికి వచ్చేవారకమ్మా ఓ బామా,
నీకు ఎన్ని గంటలు పడ్డాయమ్మా నా భార్య?
ఎన్ని గంటలు పడ్డాయమ్మా నా భార్య?
నువ్వు ఎర్రెర్రి చూపులల్లా చూస్తున్నవే.
ఎర్రెర్రి చూపులల్లా చూస్తున్నవే.
బాబా పిల్లల ఏకాది నువ్వు చేస్తావే.
పిల్లల ఏడాది నువ్వు ఎత్తవే.
ఇక ఇద్దరు బిడ్డలు చాలంట బామా.
ఇద్దరు బిడ్డలు ఉండాలంటే బామా,
ఇక కొడుకును కంటనాని ఓ బాబు.
కొడుకులు కంటనాని ఓ బామ్మ,
అయ్యా ఒక్క కొడుకును కూడా నువ్వన్నవే.
ఒక్క కొడుకులు కూడా నువ్వు అన్నవే.
అయ్యా నెలవారు వెళ్ళలేదు నా కొడుకు.
ఇలా వెళ్ళలేదు నా కొడుకు,
అయ్యా బామంట విలువలేదు ఓ బామయ్యా.
బాబంట విలువలేదే ఓ బామ,
అయ్యా నా తీరలేదే ఓ బాబు.
నా బామ తీరలేదే నా భార్య,
అయ్యా నా మంట విలువలేదు నీ కొడుకు నన్ను.
నా వంట విలువలేదు నీ కొడుకునా,
అయ్యా నీ అసలు విలువలేదు ఓ బాబు.
నీ అద తీరలేదే ఓ బాబు,
అయ్యా నీకేమి అనిపిస్తుంది నా భార్య?
నీకేమి అనిపిస్తుంది నా భార్య?
నీ కడుపును కట్టం కాకపోయింది, నీకేమనిపిస్తుంది? కుమ్మరి తల్లి బట్టి నీ వారం బాగు చేస్తానే.
నా కడుపునున్న కట్ట నీకు.